హాయ్ అండి. టోర్నికెట్ తయారు చేయమని చెప్పి ఇలా ప్లస్ అండ్ మైనస్ అంటారు. ఇవి మనకి షూస్కి కానీ లేదంటే బెల్ట్లకు కానీ వస్తాయి కదా, టోర్నికెట్ కూడా ఇలానే వస్తుందండి. ఆల్మోస్ట్ ఎవరైనా హాస్పిటల్లో లేదంటే బ్లడ్ టెస్టులు చేయించుకునే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. వాళ్ళకి ఇవి టోర్నికెట్లు అనేవి బాగా అవసరం అనమాట. మనం మిషన్ దగ్గరకు వచ్చినప్పుడు ఇవి కుట్టడానికి ఎలా కుట్టాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఒకటి కనుక మనం పాతది ఆల్రెడీ వాడుతూ ఉన్నది ఒకటి కనుక కొలతకు కనుక తీసుకున్నట్లయితే ఇదిగోండి రింగ్ అనేవి ఇలా ఉంటాయి. ఇవి కూడా బయట అమ్ముతూ ఉంటారు. ఈ రింగును కూడా వీళ్ళ కస్టమర్నే తెచ్చుకోమని అన్నట్లయితే వాళ్ళే తెచ్చుకుంటారండి. అప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. నాకైతే ఇప్పుడు జాక్ మిషన్ ఉంది కానీ దాని మీద కుట్టడానికి నిజంగానే భయంగా ఉంది. ఎందుకంటే కొత్త కదా, అటువంటిప్పుడు ఏదైనా రిపేర్ వచ్చినా చేసినా భయంగా ఉంటుంది. అందుకని ఈ పాత మిషన్ని నేను అసలు అమ్మలేదండి. అమ్మకుండా ఇంకా ఇదే ఉంది. దీన్ని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ముందు ఒక కుట్టు వేసేసి ఆ తర్వాత రింగు లోపల లాక్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇలా కుట్టేసుకుంటే సరిపోద్ది. జాక్ మిషన్ కొన్నారు కదా, ఈ మిషన్తో పని ఏంటి అని చాలామంది అంటున్నారండి. అలా అలా అని ఏమి ఉండదు. ఎందుకంటే జాక్ మిషన్ చేసే పని అది చేస్తుంది. మనకి మొదటి నుంచి ఇదే మిషన్ అలవాటు కాబట్టి కొంచెం ఫాస్ట్గా కుట్టాలి, మనం త్వరగా ఇచ్చేయాలనుకుంటే ఇది ఇచ్చేసేసి జాక్ మిషన్ నిదానంగా అలవాటు చేసుకోవచ్చు కదా అని నేను అనుకుంటున్నాను. ఏమంటారు మీరు? ఒక సలహా అయితే ఇవ్వండి. దారం ఊరికనే ఊడిపోతుంది అనమాట, దాని మూలన ఇలా బ్రేక్ వస్తుంది. అందుకని కొంచెం స్లోగా కుడుతున్నాను. అటువైపున ఇటువైపున కుట్టేసి ఇంటూ మార్క్ లాగా కుట్టేసామంటే ఇక ఊడిపోకుండా ఉంటాయండి. ఇవి బయట కొనుక్కోవచ్చు, లేదంటే మీషోలోనో లేదంటే ఫ్లిప్కార్ట్లోనో ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ మిషన్ ఉంది కాబట్టి స్టిచ్ చేసి ఇమ్మని అడిగారు కాబట్టి ఇలా కుట్టేసి ఇస్తున్నానండి. ఇదిగోండి ఇలా ఆపోజిట్ సైడ్లో ఒకదాని మీద ఒకటి మనం రేటుని ఇట్లా తిప్పుకుంటే ఎలా వస్తుంది అనేది చూసుకొని 1 ఇంచ్ గ్యాప్ ఒకదాని మీద ఒకటి 1 ఇంచ్ ఎక్కేలాగా పెట్టేసుకుని ముందు ఒక కుట్టు వేసేసుకోవటం, తర్వాత దాన్ని బాక్స్ లాగా కుట్టేసి మధ్యలో ఇంటూ మార్క్ లాగా కుట్టేసామంటే కదిలిపోకుండా ఉంటుంది. మనం బయట కొనుక్కోవాలన్నా కూడా ఇవి రేటుగానే ఉంటాయండి. ఇలా మిషన్ దగ్గరకు వచ్చినప్పుడు కస్టమర్ని పోనివ్వకుండా ఒక్కసారి శాంపిల్గా వాళ్ళ దగ్గర ఉన్న టోర్నికెట్ అయితే టోర్నికెట్ కావచ్చు, ఏదైనా ఒకసారి చూసి మనం ట్రై చేస్తూ ఉంటే వర్క్ అనేది పెరుగుతుంది. అలాగే మిషన్ దగ్గరకు వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించకుండా ఉండొచ్చు. ఇదండి ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా వీడియోస్ అనేవి నిదానంగా పెడుతూ ఉంటానండి. ఏంటో హెల్త్ అనేది బాగోట్లేదు అనమాట. అంటే మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే వెనకాల పాజిటివిటీతో పాటు నెగిటివిటీ కూడా ఎక్కువైపోతుంది. దాని మూలన ఏమో అసలు నాకు కొత్త మిషన్ ఉన్నా కూడా అది ఎక్కబుద్ధి అవ్వట్లేదు. సలహా ఏదన్నా ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను అనమాట, మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి. ఇదిగోండి 3 రెడీ చేశానండి. ముందు ప్రజెంట్ 3 ఇచ్చేస్తే వాళ్ళకి బాగానే ఉన్నాయి అనుకుంటే ఇంకా ఉన్నాయి కూడా కుట్టేసి ఇవ్వచ్చు అనమాట. ఇదిగోండి టోర్నికెట్ అనేది తెలుసు కదా అందరికీ, బ్లడ్ టెస్టులు చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి, డాక్టర్స్ దగ్గర ఉండవు కానీ టెక్నీషియన్స్ దగ్గర ఉంటాయి. ఇలా రెడీ చేశాను.
ఇది ఈ రింగ్లోంచి లోపల తిప్పేసామంటే రిస్ట్ దగ్గర అయితే పెట్టరు, కానీ ఆమ్ దగ్గర పెడతారు. మనకి ముంజేయి అంటాం కదా, అక్కడ పెట్టి బ్లడ్ అనేది తీస్తారు. పర్ఫెక్ట్గా వచ్చినాయండి. మామూలుగా బయట కొనుక్కుంటే ఎలా అయితే ఉంటాయో అలానే ఉంది. ఇదిగోండి, ఇలా పెట్టి తీసేస్తున్నాను. ఊరికే శాంపిల్ కోసం చూపిస్తున్నాను. ఇలా మన దగ్గరికి కస్టమర్ వచ్చారు అంటే కస్టమర్ని పోనివ్వకుండా మన వర్క్ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్.